హాయ్, నమస్తే, welcome to our channel. మరో వైసీపీ మాజీ మంత్రి kakani govardhan reddy అయితే ఎట్టకేలకు బెంగళూరు పోలీసులకైతే చిక్కారు. ఆయన గత కొంతకాలంగా ఏదైతే అక్రమ క్వార్జ్ ఖనిజాలు తరలింపులో ఆయనపై అయితే కేసు నమోదవడం, అనేకసార్లు కోర్టును ఆశ్రయించిన బెయిలు నిరాకరించడంతో ఆయన ఎట్టకేలకు పరారీలో ఉన్నారు. నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన పోలీసులు ఆయన్ని రెండు నెలల నుంచి కూడా ఆయన్ని వెతుకుతున్న క్రమంలో ఎట్టకేలకు బెంగళూరు శివారు ప్రాంతంలో అయితే కనుక ఈ బెంగళూరు సంబంధించిన నెల్లూరు పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. పోలీసులు పట్టుకుని నెల్లూరు పోలీసులకి అయితే అప్పచెప్పడం జరిగింది. అయితే ఈ గోవర్ధన్ రెడ్డి అసలు ఏం చేశారు, ఈయన అక్రమ మైనింగ్లో ఎంత కొల్లగొట్టారని సిట్ నివేదిక ఇచ్చింది, ఇవన్నీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన కేసులో మీరు కూడా ఇది పూర్తిగా విన్న తర్వాత అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు ఈ kakani govardhan reddy గతంలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యవసాయ సహకార ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన మంత్రిగా అయితే ఆయన వ్యవహరించిన పరిస్థితి అయితే, అదేవిధంగా నెల్లూరు సంబంధించిన జిల్లా అధ్యక్షుల కింద కూడా ఈయన ఉండడం జరిగింది. అయితే ఏదైతే సరిపల్లి నియోజకవర్గానికి సంబంధించిన పొదలకూరు మండలంలో క్వార్జ్ ఖనిజం మైనింగ్కి సంబంధించి ఖనిజాలను అక్కడ కొల్లగొట్టారు. భారీ మొత్తంలో రెండు వందల యాభై కోట్ల దాకా ఆ ఖనిజాన్ని అక్రమంగా తరలించారంటూ కూడా ఆయనపై అయితే కేసు నమోదవడం జరిగింది. గత మార్చి నెల ఇరవై ఐదో తారీఖు అయితే ఆయన నోటీసులు పంపడం జరిగింది. అయితే నోటీసులు పంపినా సరే ఆయన పట్టించుకోకపోవడం, ఆయన అప్పటికే పరారీలో ఉండడం, బెయిల్ కోసం అనేక సార్లు ప్రయత్నించడం కూడా జరిగింది. ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన హైదరాబాద్ నివాసాలను కూడా పోలీసులు మూడు సార్లు అయితే నోటీసులు అంటించారు. విచారణకు హాజరు కావాలంటూ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో ఆయన దాన్ని పట్టించుకోకపోగా ఆయన అనేక సార్లు బెయిల్కి కూడా ప్రయత్నం చేయడం, కోర్టుకు సంబంధించి కోర్టు ఆశ్రయించినా సరే కోర్టు మీపై క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి, క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని దాచిపెట్టారు కాబట్టి బెయిల్ నిరాకరిస్తున్నట్లుగా కూడా కోర్టు కూడా నిరాకరణ బెయిల్కి నిరాకరించడంతో ఆయన దిక్కుతోచని పరిస్థితిలో రెండు నెలలుగా అయితే ఆయన పరారీలో ఉన్నట్టు తెలుస్తుంది. ఏదైతే ఒక యాప్ను ఒక కంప్యూటర్ ద్వారా అయితే ఆయన ఎప్పుడైతే ఉపయోగించారో ఆ దాని ద్వారా అయితే ఆయన ఎక్కడున్నారో పోలీసులు ట్రేస్ చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో బెంగళూరు శివారు ప్రాంతంలో ఆయన ఎట్టకేలకు పోలీసులకైతే చిక్కారు. చిక్కి నెల్లూరు పోలీసులకైతే అప్పచెప్పారు. వాళ్ళు కోర్టులో సబ్మిట్ చేసే పరిస్థితి ఉంది. అయితే గతంలో ఈ సంబంధించిన ఈ సరిపల్లికి సంబంధించిన రిజర్వాయర్ ఈ ఖనిజాలు ఎక్కడైతే ఖనిజాన్ని ఎక్కడైతే తవ్వుతున్నారో దానికి సంబంధించిన కొంత కింద పల్లెల్లో నివాసం ఉంటున్న కొంతమంది ఎస్టీ వ్యక్తులను అందరినీ కూడా ఆయన బెదిరించారు, ఖాళీ చేయాలంటూ కూడా భయభ్రాంతులకు గురి చేశారంటూ కూడా ఎస్టీకి సంబంధించిన కేసు కూడా మరొకటి ఆయన పేక చుట్టుకునే పరిస్థితి అయితే ఏర్పడింది. వాళ్ళని కూడా బెదిరించి భయభ్రాంతులకు గురి చేశారు. అదేవిధంగా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డికి సంబంధించిన సంతకాన్ని కూడా ఫోర్జరీ చేశారంటూ కూడా ఈ కాకాని గోవర్ధన్ రెడ్డిపై అయితే పోలీసులు అభియోగాలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన్ని ఎట్టకేలకైతే పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి డౌట్ లేదు, ఆయన మరి కొంతకాలం జైల్లో గడిపే పరిస్థితి ఉంది. ఈ కేసే కాకుండా ఒంగోలుకు సంబంధించిన ఎంపీ మాగంట శ్రీనివాసరెడ్డి మాగుంట శ్రీనివాసరెడ్డికి సంబంధించిన సంతకాన్ని కూడా ఆయనే ఫోర్జరీ చేసి పెట్టారంటూ కూడా మరో కేసు నమోదు. ఏది ఏమైనా సరే kakani govardhan reddy రెండు నెలల తర్వాత అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో నేడు కోర్టులో అయితే విచ కోర్టులో అయితే సబ్మిట్ చేసే పరిస్థితి అయితే ఉంది. కావర్ kakani govardhan reddy మరొక వైసీపీ నాయకుడు కూడా కోర్టు కేసుల్లో ఇరుక్కున్నాడు, కేసుల్లో ఇరుక్కున్నాడు అయితే క్లియర్ కట్గా తెలుస్తుంది. అయితే ఈ కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన అనిల్, ఎవరైతే అనిల్ ఉన్నారో గత నెల్లూరుకి సంబంధించిన సిటీ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే కావచ్చు, ఆయన మంత్రిగా కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. అనిల్ అనిల్ యాదవ్ కూడా ఖచ్చితంగా ఈ కేసులో ఉండే అవకాశం ఉందంటూ కూడా సంబంధిత వర్గాల నుంచి అయితే సమాచారం వస్తుంది. ఖచ్చితంగా అనిల్ కూడా కనుక ఇరుక్కుంటే కనుక ఈ కేసులో అనిల్ కూడా జైలుకు వెళ్ళే అవసరం ఖచ్చితంగా ఏర్పడుతుందంటూ కూడా క్లియర్ కట్గా తెలుస్తుంది. Thank you.